There is a parley. Does the anti-defection law serve any purpose? Does the anti-defection law serve any purpose? అంటే పార్టీ ఫిరాయింపుల చట్టం వల్ల ఏదైనా లాభం ఉందా? దానివల్ల మేలు జరుగుతుందా? దాని ఆవశ్యకత ఉందా? Does the anti defection law serve any purpose? అసలు ఎందుకు? భారతదేశ రాజకీయాల్లో ఆయారాం గయారాం, వచ్చాడండి పోయాడండి. ఈరోజు ఒక పార్టీని తిడితే మరుసటి రోజు ఆ పార్టీలో ఉంటారు. మనకి అలవాటైపోయింది, మనకి ఇదంతా అలవాటైపోయింది. కానీ రాజకీయాల్లో విలువ లేవు. There are no ethics in politics and there are no permanent friends or permanent enemies in politics, మనందరికీ తెలుసు. దీన్ని ఆపటానికి 1985లో 52nd constitution amendment ద్వారా, 1985లో 52nd constitution amendment ద్వారా 10th schedule అనే దాన్ని తీసుకొచ్చారు. యాంటీ డిఫెక్షన్ లా, పార్టీ ఫిరాయింపుల చట్టం. అంటే ఒక పార్టీ టికెట్ తీసుకుని ఆ పార్టీ మేనిఫెస్టో బేస్ చేసుకుని గెలిచి వేరే పార్టీలోకి జంప్ అవుతే దాన్ని డిఫెక్షన్ అంటారు, ఫిరాయింపు అంటారు. If a man gets elected as a legislator from one political party and after that he voluntarily gives up his membership, he voluntarily gives up his membership and goes and joins another political party, then that is called defection. That is called defection. Defection అంటే ఫిరాయింపు అని చెప్పి. అయితే ఎవరైనా సరే ఇండిపెండెంట్ మెంబర్గా గెలిచి, స్వతంత్ర అభ్యర్థిగా, స్వతంత్ర ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసుకోవచ్చు కదా, గెలిచి తర్వాత పార్టీలో జాయిన్ అయినా వాళ్ళకు కూడా ఫిరాయింపు వర్తిస్తుంది. నామినేటెడ్ మెంబర్గా గెలిస్తే, నామినేట్ అవుతే 6 నెలల లోపల ఏదో ఒక పార్టీలో జాయిన్ అవ్వాలి, నామినేట్ అవుతే కనుక. సో ఇవన్నీ రూల్స్ ఉన్నాయి. అయితే 52nd amendment ప్రకారం 1/3 కనుక స్ప్లిట్ అవుతే, ఏదైనా పార్టీలోంచి 1/3 వంతు కనుక విడిపోతే అది ఫిరాయింపు కిందకి రాదు. 1/3 స్ప్లిట్ అవుతే ఫిరాయింపు కిందకి రాదు. ఏది? 52nd amendment ప్రకారం. కానీ 91st amendment వచ్చింది.
ఈ యాంటీ డిఫెక్షన్ లాలో 91st amendment కూడా వచ్చింది. ఆ అమెండ్మెంట్ ప్రకారం 2/3 వంతు మంది చీలిపోవాలి, 2/3 మెర్జర్, స్ప్లిట్ కాకుండా మెర్జ్, వాళ్ళు చీలి వేరే పార్టీకి వెళ్ళి విలీనం అవ్వాలి. మెర్జర్ అంటే విలీనం అని. సో ఇప్పుడు ఏంటంటే 91st amendment వచ్చిన తర్వాత యాంటీ డిఫెక్షన్ లాలో 91st amendment వచ్చిన తర్వాత ఏంటంటే 2/3 వంతు మంది విడిపోయి వేరే పార్టీకి వెళ్ళి మెర్జ్ అయిపోవాలి. సో మనం చూసాం, మనం తెలుగుదేశం రాజ్యసభ ఎంపీలు 6గురిలో 4 వెళ్ళిపోయి బీజేపీలో విలీనం అయిపోయారు. అవి డిఫెక్షన్ కిందకి రాదు. నైతికంగా కరెక్టా తప్ప పక్కన పెడితే అది డిఫెక్షన్, ఫిరాయింపు కిందకి రాదనమాట. అయితే ఇక్కడ 2-3 అంశాలు. ఒకటి, మీ పార్టీ ఒక విప్ జారీ చేసింది, ఈరోజు అటెండ్ అయ్యి పలానా మోషన్ ఉంది, దానికి ఫేవర్గా ఓటేయండి అని. మీరు కనుక అటెండ్ అవ్వకుండా ఉంటే మీకు పార్టీ ఫిరాయింపుల చట్టం అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. యాంటీ డిఫెక్షన్లో అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంది. అన్లెస్ అండ్ అంటిల్ మీ పార్టీ కనుక మీరు ఎందుకు రాలేదు, మీ గైర్హాజరు అంటారు, ఆబ్సెంటీజం కనుక మీ పార్టీ 15 డేస్ లోపల కండోన్ చేయకపోతే యాంటీ డిఫెక్షన్లో మీకు అట్రాక్ట్ అవుద్ది. అదేవిధంగా నార్మల్ పార్టీ ఇచ్చిన సందేశాలు, విప్స్ ఫాలో అవ్వకుండా లెజిస్లేచర్లో బిహేవ్ చేస్తే అప్పుడు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఓటింగ్కి రావాలి, ఓటు వేయాలంటే ఓటు వేయకపోతే అప్పుడు కూడా యాంటీ డిఫెక్షన్ అప్లై అవుద్ది. అంటే ఒక పార్టీ సిద్ధాంతాలకి పార్టీ సభ్యులు ఎవరైతే లెజిస్లేటర్స్గా గెలిచారో వాళ్ళందరూ కట్టుబడి ఉండాలి. కాకపోతే ఇక్కడ ఒకటి ఉదాహరణకి నువ్వు ఒక పార్టీలో ఉన్నావు, ఆ పార్టీ ఒక డెసిషన్ తీసుకుంది, ఆ పార్టీ నిర్ణయం నీకు నచ్చలేదు, నీకు దానికి నార్మల్ విషయాల్లో దానికి వ్యతిరేకంగా లెజిస్లేచర్లో పార్లమెంట్లో కానీ స్టేట్ అసెంబ్లీలో కానీ ఓటేసే హక్కు లేదా? డెమోక్రటిక్ రైట్, ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా నీకు ఒక డెమోక్రటిక్ ప్రజాస్వామ్యంలో ఒక హక్కు లేదా అంటే లేదనే చెప్తున్నాయి. క్యుహోతు హోలహాన్ వర్సెస్ జొచిల్లు అనే కేసులో, క్యుహోతు హోలహాన్ వర్సెస్ జొచిల్లు అనే కేసులో ఒక జడ్జిమెంట్ వచ్చింది. జడ్జిమెంట్ ఏంటంటే ఏ విషయమైనా సరే పార్టీ చెప్పినప్పుడు నువ్వు వినకపోతే లెజిస్లేచర్లో నీకు పార్టీ విప్ కనుక నువ్వు ఫాలో అవ్వకపోతే నీకు యాంటీ డిఫెక్షన్లో అప్లై అవుతుంది. అయితే లా కమిషన్ కానీ ఎలక్షన్ కమిషన్ రిఫార్మ్స్లో, ఎలక్టరల్ రిఫార్మ్స్లో రకరకాల committees and Venkatachaliah committee on constitutional review commission ఇవన్నీ కూడా ఒక మాట చెప్పాయి. యాంటీ డిఫెక్షన్ కరెక్టే, తప్పనను, కాకపోతే ప్రతి విషయంలో యాంటీ డిఫెక్షన్ అంటే ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎంపీ తన పార్టీ భావజాలానికి వ్యతిరేకంగా ఓటేశాడు తప్ప, తన పార్టీ ఇచ్చిన విప్పుకు వ్యతిరేకంగా ఓటేశాడు తప్ప. ఎంపీగా ఎలక్ట్ అయినంత మాత్రాన, ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయినంత మాత్రాన ప్రతి విషయంలో పార్టీ మాట వినాలా? Confidence motion, no confidence motion అంటే అవిశ్వాస తీర్మానం, విశ్వాస తీర్మానం, ట్రస్ట్ ఓట్ ఇలాంటి అంటే ఓకే, ఇలాంటి వాటిలో యాంటీ డిఫెక్షన్ అప్లై చేయి. కానీ ప్రతి విషయంలో ఉదాహరణకి నువ్వు ఒక బీజేపీ ఎంపీ అనుకుందాం, డిమానిటైజేషన్ మీద ఓటింగ్ జరుగుతుంది, నువ్వు ఖచ్చితంగా డిమానిటైజేషన్ సపోర్ట్ చేయాల్సిందేనా? నీకు పర్సనల్గా నీకు నచ్చలేదు, నాకు నచ్చలేదని చెప్పొచ్చు కదా నువ్వు, నాకు నచ్చలేదని ఓటేయచ్చు కదా నువ్వు, దాన్ని ఫిరాయింపు అంటే ఎలా? సో నీకు ఒక పార్టీ నచ్చలేదు, ఆ పార్టీలో రిజైన్ చేసి వేరే పార్టీకి వెళ్ళావు, దాని మీద నేను హరాస్ చేయకూడదు కదా. అది ఏ కారణం వల్ల అయినా అవ్వచ్చు, రాజకీయ అవసరార్థం అవ్వచ్చు, మారల్ వాల్యూస్ అయి ఉండొచ్చు, లేకపోతే నీకు ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చకపోవచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఒక పార్టీ ఎమ్మెల్యేగా గెలిచి నువ్వు ఆ పార్టీలో రిజైన్ చేసి ఎమ్మెల్యే పోస్ట్ రిజైన్ చేసి వేరే పార్టీకి వెళ్తే నేను హరాస్ చేయకూడదు కదా. కాకపోతే ఎందుకు మీరు వేరే పార్టీకి వెళ్తున్నారని మీకు తెలుసు. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో కర్ణాటకలో మనుగడ లేదు కాబట్టి వీళ్ళు they have to go to BJP అని వాళ్ళు అనుకున్నారు. అది వాల్యూస్లో కరెక్టా తప్ప పక్కన పెడితే ఎంతవరకు దీనిపైన మీరు యాంటీ డిఫెక్షన్ లా అలాంటి విషయాలు తీసుకొస్తారు? సో పార్టీ ఫిరాయింపు అనేది కొంతవరకు మంచిదే, ఎందుకంటే రాజకీయాల్లో మరీ విలువలు లేకుండా ఈరోజు రేపు అసలు వాళ్ళు మీరు ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీలో ఉన్నారండి అని ఒక ఎంపీని ఎమ్మెల్యేని అడిగే స్థితికి రాకుండా యాంటీ డిఫెక్షన్లో కొంతవరకు కట్టడి చేసింది. కానీ యాంటీ డిఫెక్షన్ల వల్ల లాభం ఉందా నష్టం ఉందా అంటే కొంతవరకు లాభం ఉంది, కొంతవరకు నష్టం ఉంది. నష్టం ఏంటంటే ప్రతి చిన్న చితకా విషయానికి కూడా పార్టీ ఇచ్చిన హుకుమే వీళ్ళు వినాల్సి వస్తున్న పరిస్థితి అనమాట. నువ్వు ఒక పార్టీలో ఎమ్మెల్యే ఎంపీగా ఉన్నంత మాత్రాన ప్రతి విషయంలో పార్టీకి వినాల్సిన అవసరం లేదు. లెజిస్లేటర్గా నీకు కొన్ని హక్కులు ఉన్నాయి, ఇండివిజువల్ రైట్స్ ఉండాలి. కానీ ఇప్పుడున్న యాంటీ డిఫెక్షన్ లాలో అది లేదు. కాబట్టి యాంటీ డిఫెక్షన్ లా ఖచ్చితంగా అమెండ్మెంట్ అనేది తీసుకురావాలి. ఎందుకు? Except for confidence motion, except for no confidence motion, మిగతా విషయాల్లో ఇండివిజువల్ ఎంపీస్కి ఎమ్మెల్యేస్కి వాళ్ళ యొక్క భావాలను వ్యక్తీకరించే హక్కు, వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా ఓటేసే హక్కు ఇవ్వాలి. ఇది ఒకటి. రెండోది, రిజిగ్నేషన్ చేసి ఎవరైతే వాలంటరీగా వేరే పార్టీకి వెళ్తున్నారో రిజైన్ చేసి స్వచ్ఛందంగా వాళ్ళని ఎటువంటి హరాస్ చేయకూడదు. మూడోది, యాంటీ డిఫెక్షన్ లా స్పీకర్కి ఫైనల్ అథారిటీ ఉంది. యాంటీ డిఫెక్షన్ లాలో డిస్క్వాలిఫికేషన్ విషయం అయితే స్పీకర్కి ఒక టైం బౌండెస్ లేదు. ఈ సమయంలో ఇంత సమయంలోనే స్పీకర్ దీనిపై నిర్ణయం తీసుకోవాలి అనేది ఏం లేదు. సో ఇలాంటి విషయాల్లో ఒక నిర్ణయం తీసుకోవడానికి స్పీకర్కి ఒక కాల పరిమితి, ఒక టైం బౌండెస్ ఇస్తే కూడా మంచిది. ఇవన్నీ అమెండ్మెంట్స్ చేస్తే యాంటీ డిఫెక్షన్ లా మిస్యూజ్ అనేది తగ్గిపోతుంది అనమాట. సో యాంటీ డిఫెక్షన్ అనగానే 52nd amendment, 91st amendment. ఈ రెండు అమెండ్మెంట్స్ గుర్తుపెట్టుకోవాలి. 52nd amendment ప్రకారం 1/3 స్ప్లిట్, 91st amendment ప్రకారం 2/3 మెర్జర్. ఈ 2/3 వంతు మెర్జర్ అనే విషయంలో మీరు బాగా స్పష్టంగా ఆలోచించాలి. అందుకని చాలామంది వేరే పార్టీకి వెళ్తా ఉన్నప్పుడు 2/3 వంతు మంది మెర్జర్ అవుతారనమాట. దీన్ని బేస్ చేసుకుని మీరు ఒక ఆన్సర్ రాయండి. What is anti defection law? Does it serve any purpose? Does it serve any purpose? Anti defection law అంటే ఏంటి? దానివల్ల ఏమైనా లబ్ధి చేకూరుతుందా? దానివల్ల ఏమైనా లాభం ఉందా? ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొంటున్నాం? ఎలాంటి అమెండ్మెంట్స్ తీసుకురావాలి? What are the amendments you suggest in anti defection law? Anti డిఫెక్షన్లో ఎటువంటి అమెండ్మెంట్స్ తీసుకురావాలి? ఈ కాన్సెప్ట్ మీద make an answer on this. అర్థమైందా? ఈ క్వశ్చనే క్వశ్చన్ మీకు ఎగ్జామ్లో సేమ్ ఆల్మోస్ట్ ఇదే క్వశ్చన్ రావచ్చు కూడా, ఆల్మోస్ట్ దీనిలో ఉన్న టాపికే క్వశ్చన్ రావచ్చు. మీరు దీన్ని డీటెయిల్గా చదివి నేను ఇప్పుడు చెప్పిన దాన్ని బేస్ చేసుకుని make an answer within 2 days. Does anti defection law serve any purpose? Done.